హలో ఎవరివన్, వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఒక్కొక్కసారి మనకి కానీ మన ఇంటికి కానీ నరగోస దిష్టి దోషాలు తగిలేటప్పుడు మనకి తెలియకుండానే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడం, చీటికి మాటికి ఇంట్లో వాళ్ళు గొడవలు పడడము, అలాగే ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు అనేవి వచ్చేసి మనకే చాలా నెగిటివ్ థాట్స్ అనేవి వచ్చేసి చాలా చిరాకు అనేది వచ్చేసి అసలు ఏంటయింది అనేది మనకే తెలిసిపోతూ ఉంటుందండి. దీనికి రీజన్ వచ్చేసి నరగోస ఎక్కువగా అయిపోవడం వల్ల. ఈరోజు ఆదివారము అలాగే అమావాస్య కలిసి రావడం వల్ల ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. మన ఇంట్లోనే ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు పోతుంది. ఒక ప్లేట్ తీసుకొని ఒక గ్లాసుడు వాటర్ వేసేసుకొని ఇందులో కుంకాన్ని మిక్స్ చేసుకొని రెండు కర్పూరం బిళ్ళలు పెట్టేసుకొని ఇలా వెలిగించేసుకొని సాయంత్రం ఆరు తర్వాత గుమ్మానికి బయట వైపు మన గుమ్మానికి మూడు సార్లు కుడివైపు ఎడమ ఎడమవైపు మూడు సార్లు దిష్టి తీసి ఎవరు తొక్కలేని ప్లేస్లో వేసేయండి. వీలుంటే ఇలా నిమ్మకాయల్ని గుమ్మం దగ్గర పసుపు కుంకుమతో పెట్టి నిమ్మకాయలు కూడాను ప్రతి అమావాస్యకి కట్టినట్లయితే నరదిష్టి ఏమీ ఉండదు. Thank you for watching.